சார் சார் இப்பேமோச்சி டிடிபிக்கு வச்சு மல்ல அது எம் டிடிபிக்கு வச்சு அந்த நேரம் மொதல் பெட்டாரி நீ சார் நேசி போதும் அனுப்பி நான் வேதித்தோ அது சாம்பார் பிடிச்சி விபரீத்தாஜீனா சாஸ்தா செய்யும் அனுப்பி மா ஊருக்கு தமிது மந்த அத்தனை அனுசர்ல தமிது மணி தோட்ட கொட்டின மொதல் பெட்டேசி மா ஊர்ல நான் எவ்வளோ மாட்டேன் నాకు ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళకి గవర్నమెంట్ వచ్చే పథకాలన్నీ ఆకొస్తున్నా చెప్పారు సార్ మాకు ఈ ఊర్లో ఒక మేము విధించి చూపిస్తారు సార్ నిన్నెవరు కాపాడుతారో చూస్తామని చూస్తాం అనేసి మేమేమొచ్చి నిఘా నన్ను తొమ్మిదో తేదీ దండో ఎంకే వేసి పదో తేదీని వచ్చేసరికి ఆ ఎంకే పిటిషన్ ద్వారా ఆ తొమ్మిది మంది అతను అనుసరితో పోలీసులు పెట్టి మరి ఒక రూమ్ లో ఎంక్వైరీ జరిపించేసి నాకేమొచ్చి పదకొండో తేదీ అయ్యేసరికి నాకు పదో తేదీ జరిపించి పదకొండో తేదీకి నాకేమొచ్చి సస్పెండ్ ఆర్డర్ ఇచ్చి నిధులను తొలగించామని కొత్త ఆయన దగ్గర ఒక ఐదు లక్షలు తీసుకొని పోస్టింగ్ వేసేస్తున్నారు సార్ మీకు చాలా అన్యంగా ఊళ్ళో ఎవరు ఏ ఒక్కరు అడుగులేస్తారో వాళ్ళకి కమిషన్ లాభొస్తుందని బెదిరించారండి సర్పంచ్ కూడా ఇదంత సర్పంచ్ తీర్మానం ఇచ్చారు సార్ సర్పంచ్ తీర్మానం ఇచ్చి జనాలు మేమైతే సంతకాలు అయితే పెట్టిస్తామని ఇచ్చారు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాను సార్ ఎమ్మెల్యే మేడం సార్ మేడం ఇదిగోండి మంది నాకు సపోర్ట్ చేసి సంతకాలు పెట్టారు మీరే న్యాయం చేయండి మేడం అని అంటే ఆ పిటిషన్ తారు తీసుకొని వస్తేనే నేను చేయగలను లేకపోతే నేనేం చేయలేను అని ఎంపీ మీదే పెట్టేస్తుంది సార్ ఈ ఎంపీ వైసీపీ టైంలో లో నుండి నాకు నైట్ పూట ఫోన్లు మాము చేసి వాళ్ళు సార్ ఇబ్బంది పెట్టి వాళ్ళు అతనికి ఇదాం లేదనేసి ఇప్పుడు నా మీద పక్ష తీర్చుకుంటున్నాడు సార్ ఎప్పుడు ఇదాము ఊర్లో నింపలేదు పోతున్నాను సార్ నాకు ఒక పోలియో చెల్లు ఉంది ఒక అత్త ఉంది మాకు తల్లిదండ్రులు ఎవరు లేరు నేను మా ఆయన ఇద్దరు పిల్లలు వాళ్ళు పెట్టుకొని ఉంటున్నాను సార్ దానికి పట్టుకొని ఎక్కడికి నేను వెళ్ళామమ్మను ఆవిడ దగ్గర ప్రాధాయపడినా కూడా ఎవరో మా పాపని పోలియో పాపని తీసుకుని వెళ్ళి మేము కనీసం ఇవ్వలేము నన్ను నేనైనా మాకు అధికెవరం ప్రాధేయపడినా సార్ నేనేం మాట్లాడలేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడు కనిపిస్తుంది సార్ నన్ను ఎవరు న్యాయం చేస్తారు సార్ నేను ఇప్పుడు ఎక్కడ కోళ్ళే పిల్లల్ని కొట్టుకోను మీరు కొట్టుకుని పిల్లలతో పది సంవత్సరాలు నిన్ను చేసిన పోస్ట్ నేను నీకు ఎవరు కాపాడుతాడు నేను తీసేస్తాను అంటున్నారు సార్ నేను ఇప్పుడు ఏం చెయ్యాలి మీరే న్యాయం చేస్తారు సార్ లేదంటే నేను ఎక్కడైతే చనిపోతాను సార్ నేను ఏమైనా ఇటువంటి అయ్యా అభై వేల నువ్వు ఓపుతున్నారు నాకు ముందులో మాత్రం చాలా హింస వస్తున్నారు సార్ లేకపోతే ఎవరు మాట్లాడినా మాట్లాడినా నేను తలెత్తులు తిరగలేకపోతున్నాను సార్ నన్ను ఇప్పుడు పది లక్షలు ఆడి ఐదు లక్షలు ఇచ్చాడు నువ్వు పది లక్షలు ఇస్తే ఇస్తాను అంటున్నాడు సార్ నేను ఎలాగే ఇవ్వగలను సార్ మా అమ్మ మీ బొమ్మి సురేష్ సార్